నమస్తే ఫ్రెండ్, నేను చిన్న వెంకటస్వామి. నేను ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు సోషల్ మీడియాలో ప్లస్ యూట్యూబ్ ఛానల్లో దేవుళ్ళు గొప్ప అని ఫైటింగ్లు చేస్తూ ఉన్నారు. దేవుళ్ళు గొప్పే, మతాలు గొప్పే కాదని అంటల్లా. ఎంతమంది దేవుళ్ళు ఇన్ని మతాలు ఉన్నా కానీ కూడా అడగబడ్డ జాతి వాళ్ళు మా జాతికి జరిగిన అన్యాయం గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ గురించి అని నేను మీ ముందుకి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ డౌట్స్ ఏంటంటే, హిందూ మతం గొప్పదే, హిందూ మతాన్ని రక్షించుకోవడానికి ఎంతోమంది చనిపోయారని ఈరోజు చాలా గొప్పగా చెప్తున్నారు. క్రిస్టియానిటీ కూడా చాలా గొప్పదే. క్రిస్టియానిటీ ప్రచారం చేయడానికి చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు, చాలా ఇబ్బందులు పడ్డారు, కాదంట్లా. ఇక ముస్లిమ్స్ మతం అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, వాళ్ళు మతాన్ని ప్రచారం చేసుకోవడానికి కొన్ని దేశాలనే ధ్వంసం చేశారు, కాదని నేను అంటలే. ఇంతమంది దేవుళ్ళు ఇన్ని మతాలు ఉండి అడగబడ్డ జాతికి జరిగిన అన్యాయాల గురించి ఈరోజు కూడా ఎవ్వరు కనీసం నోరు మీద ఎంతసేపు దేవుళ్ళు గొప్పనే డిబేట్లు చేస్తున్నారే తప్ప అడుగుబడ్డ జాతి వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మాట్లాడలేరు. మా జాతికి జరిగిన అన్యాయంలో కొన్ని డౌట్లు ఉన్నాయి కాబట్టి నేను మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు హిందూ మత పెద్దలు హిందూ దేవుళ్ళు గొప్ప, మా గ్రంథాలు గొప్ప అని గొప్ప చెబుతున్నారు. గొప్పదే భగవద్గీత, ప్రపంచం మొత్తానికి కూడా గొప్పదే, మార్గాన్ని ఉద్దేశించగలిగినంత గొప్పదే కాదనట్లు. కానీ భగవద్గీత ఇండియాలో ఎంతమందికి చదవడం వచ్చు, ఎంతమందికి చదవడం తెలుసు? క్రిస్టియన్స్ మన దేశం కాదు, మన మతం కాదు, కానీ ఒకటో తరగతి పిల్లోడు కాడ నుంచి డిగ్రీ చదివే వాళ్ళకు కూడా బైబిల్ చదివే జ్ఞానాన్ని వాళ్ళు ప్రచారం చేయరు. కానీ హిందువులు ఎందుకు ప్రచారం చేయలేకపోయారు, ఎందుకు ఫెయిల్ అయ్యారు? హిందూ మతం మాది కాదా, మాకు తెలియదా, మమ్మల్ని ఎందుకు చదువుకొని లేదు? ఇలాంటి డౌట్ల కోసమే నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్. హిందూ మత పెద్దలకి ఎవరికన్నా ఈ డౌట్ గురించి తెలిస్తే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు, నేరుగా మమ్మల్ని ప్రశ్నించవచ్చు. Thank you friends.
మీ గోత్రం ఏంటి బాబు?
మాది గంగాధర గోత్రం సార్.
సో హ్మ్.
మేము హిందూ మాదిగా గంగాధర గోత్రం. అయినా నేను బైబిల్ చదువుతాను, క్రిస్టియన్ ఫాలో అవుతాను. కానీ నాకు హిందూగా ఉండాలనే కోరిక. Okay sir.